Praise lord. నీకు ఏ పనన్నా దేవుడు ఇస్తే దేవుని పరిచర్య నిమిత్తం శక్తి వంచన లేకుండా చక్కగా నీకు శక్తి కలిగినంతగా చెయ్యి దేవుని పని. నమ్మకంతో దేవుని పని చేయి. ఏ పని ఇచ్చినా దేవుని సంఘంలో ఒకళ్ళు చెప్పులు కాడుంచారా, ఆ పని నమ్మకంగా చేయి. ఎవరో చూడాలని చేయొద్దు. ఒకళ్ళు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నా ఎవరో చూడాలని నా ప్రార్థన అనుకోవద్దు, దేవుడు చూడాలని ప్రార్థన చేయి. పాటలు పాడే కృప దేవుడు ఇచ్చాడా, ఆ కృపను కూడా దేవుని మహిమార్థం ఉపయోగించు. ఎవరో చూసి మెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. మెచ్చుకున్నా ఒకళ్ళు కొంతమంది నిన్ను తక్కువగా చేసి పాటలు పాడినా, ఒకళ్ళు తగ్గించి హీనంగా మాట్లాడి నువ్వు ఎవరో చూడొద్దు. చక్కగా పాటలు పాడి దేవుని మహింపరచు. అలాగనే ఏదైనా వంటల పరిచర్య ఇచ్చారా, అది నమ్మకంగా చేయి. దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను దేవుని దృష్టిలో చేస్తున్నా, ఒకళ్ళకి కాదని చెయ్యి. అలాగనే ఒకళ్ళ సేవకులకి ఏదన్నా సహకరించే వ్యక్తిగా నువ్వు ఉన్నావా, ఆ విషయంలో నమ్మకంగా ఉండు. దేవుడికి నేను చేస్తున్నాను, మీరు ఏదైనా చేసినా ప్రభువుకి చేసినట్టు చేయమన్నాడు కాబట్టి నేను అలా చేస్తున్నానని చేయండి. అలాగనే ధనం విషయం ఇచ్చే విషయంలో నేను గొప్పగా వాళ్ళగా ఉంచి దేవుని సంఘంలో నువ్వే ఎక్కువ ఇచ్చే వ్యక్తిగా ఉన్నావా, దాన్ని బట్టి ఎవరో చూడాలని చేయొద్దు. దేవుడు నాకు ఇచ్చిన దాంట్లో దేవుడికి నేను చేస్తున్నాను, నేను దేవునికి తెలిస్తే చాలు అనే మనసుతో మీరు ఏది చేసినా దేవుణ్ణి మహిమపరిచే విధంగా చేయండి. కాబట్టి ఒకలా ఏ విషయంలో దేవుళ్ళు నిన్ను నిలబెట్టాడో, ఓ పనిలో నిలబెట్టినా అక్కడ నమ్మకంగా ఉండు. అబద్ధాలు ఆడటం, లేదంటే తప్పించుకోవటం ఇవాళ చేయొద్దు. నమ్మకంగా చేయి, ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును కాక. Praise lord.